నమస్తే. ఎన్నో విషయాలు హెల్త్కి సంబంధించి Mega9 టీవీలో మాట్లాడుతూ ఉన్నాం. నాతో పాటు ఉన్నారు ప్రముఖ ఆంకాలజిస్ట్ Apoorva Kulkarn గారు. Apoorva Kulkarn గారి గురించి ఒక విషయం చెప్పాలి. నేను చాలా ఇంటర్వ్యూస్ తనతో గతంలో కూడా చేస్తున్నాను. ఆంకాలజీకి సంబంధించి చాలా విషయాలు గతంలో కూడా మాట్లాడున్నాం. మళ్ళీ ఈరోజు ఏమిటి స్పెషల్ అని మీరు అడగచ్చు. కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా ఆంకాలజీకి సంబంధించి అంటే క్యాన్సర్కి సంబంధించి మీరు ఏదైనా బాధపడుతున్నారా, ఏదైనా మీకు అలాంటి డౌట్స్ ఏమన్నా ఉన్నాయా, లేదా గతంలో మీ రిపోర్ట్స్లో ఏదైనా అలాంటి తేలిందా, సర్జరీ అయిన తర్వాత మీ పొజిషన్ ఎలా ఉంది, ఈ విషయాలన్నీ కూడా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. నెక్స్ట్ ఎపిసోడ్ నుంచి ఒక్కొక్క టాపిక్ మీద మాట్లాడటం జరుగుతుంది. ఎక్కువగా ఏవైతే మనకి కామెంట్ బాక్స్లో వస్తాయో ఆ క్వశ్చన్స్ని తీసుకొని దాని బేస్గా ఒక ప్రోగ్రామ్ చేయడం జరుగుతుంది. ఈరోజు జనరల్గా మనకి క్యాన్సర్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఎలా ఉంటాయి, ఎలా గుర్తించాలి, ఈ విషయాల గురించి మాట్లాడబోతున్నాను. నమస్కారం అండి.
నమస్కారం.
సో ఈరోజు ఆంకాలజీ సంబంధించి మాట్లాడేటప్పుడు నేను ఇంటి నుంచి వచ్చేటప్పుడు నాకు ఒక చిన్న డౌట్ వచ్చింది. ఏంటంటే ఫుడ్ హ్యాబిట్స్ వల్ల చాలామంది క్యాన్సర్ బారిన పడుతున్నారని ఈ మధ్యకాలంలో ఒక ఆర్టికల్ కూడా చదివాను నేను.
కరెక్ట్ అండి.
నిజంగా ఫుడ్ హ్యాబిట్స్ వలన ఈ ప్రాబ్లం క్యాన్సర్ బారిన పడే అవకాశం ఉంటుందా? ఎందుకు పడతారు, కారణాలు?
ఫుడ్ హ్యాబిట్స్ అనేది ఇప్పుడు చాలా ఇంపార్టెంట్ రీజన్ అండి క్యాన్సర్కి. ఇంతకు ముందు ఓన్లీ కొన్ని జెనెటిక్ మ్యూటేషన్స్ అట్లాంటివే తెలిసి వచ్చేవి, లేకపోతే అసలు క్యాన్సర్ ఎందుకు వచ్చిందని తెలిసి వచ్చేది కాదు. బట్ ఈ మధ్య రీసెర్చ్ ఎక్కువ అయ్యే కొద్దీ ప్లస్ మన జీవన శైలి అనేది చాలా చాలా మారిపోయింది. ఇప్పుడు మనం ఉండే లైఫ్ స్టైల్ కానీ, మన ఫుడ్ హ్యాబిట్స్ కానీ, మనం తినే ఫుడ్ కానీ, ఎక్కువ ఫ్యాటీ ఫుడ్ అంటారు చూడండి, ప్రాసెస్డ్ ఫుడ్స్ ఉంటాయి, రిఫైన్డ్ ఫుడ్, జంక్ ఫుడ్స్ ఏమైతే అంటారో ఇవన్నీ సేవన అనేది చాలా ఎక్కువ మాత్రలో అయిపోయింది. ఎందుకంటే మనకు యాక్సెస్ కూడా అంత ఈజీగా ఉంది. ఇంతకుముందు ఇంకా మనం చిన్నప్పుడు కూడా అంత ఈజీగా ఇది దొరికేది కాదు. ఏమన్నా కావాలంటే దిగాలి, వెళ్ళాలి, కొనుక్కోవాలి. సో కొంచెం డిఫికల్ట్గా ఉండేది. ఇప్పుడు అంతా క్లిక్ అవే కాబట్టి అట్లాంటి అండ్ అంత క్లిక్ అవేలో అంత ఫాస్ట్గా వచ్చే ఫుడ్స్ మీకేంటి, ఫ్రెష్గా ప్రిపేర్ చేసింది, హైజీనిక్గా ప్రిపేర్ చేసింది ఫుడ్ ఏం కాదు. సో ఇట్లాంటి జంక్ ఫుడ్స్ అనేవి, ఫాస్ట్ ఫుడ్స్ అనేవి పేర్లోనే ఉంది ఫాస్ట్ అని. ఎందుకు అంటే హై టెంపరేచర్కి హీట్ చేస్తారు, ఒకటేసారి వాడిన ఆయిలే వాడతారు. అట్లాంటి దానివల్ల కార్సినోజెనిక్ సబ్స్టెన్సెస్ అనేవి తప్పకుండా ఏర్పడతాయి. సో ఇట్లాంటి ఫుడ్స్ మన బాడీలోకి వెళ్ళినప్పుడు అది డిఎన్ఏలో మార్పులు తెచ్చే అవకాశం అనేది ఉంటుంది. ఇది ఒక్కసారి ఏమన్నా తిన్నారు అని కాదు, బట్ లైఫ్ స్టైల్లో ఎవ్రీడే, ఆల్మోస్ట్ ఎవ్రీడే అయిపోతుంది ఈ మధ్య. మంత్లీ వన్స్ ఆర్ ట్వైస్ అంటే ఏదైనా అనుకోవచ్చు. సో ఇట్లాంటి మెయిన్లీ ప్రాసెస్డ్ ఫుడ్స్ అంటాము, అండ్ నాన్ వెజిటేరియన్ కన్సంప్షన్ కూడా రెడ్ మీట్ అంటాము, మటన్, పోర్క్ ఇట్లాంటివి కూడా ఎక్కువ మాత్రలు తీసుకుంటే డెఫినెట్గా దీనికి క్యాన్సర్ అవుతుంది అని ఎవిడెన్స్ ఉంది. మనకి హై ఫ్యాటీ ఫుడ్స్ వల్ల బ్రెస్ట్ క్యాన్సర్, పేగుల క్యాన్సర్ అంటాం, కోలాన్ క్యాన్సర్స్, ఇంకా ఇట్లాంటి ఈసోఫేగస్ క్యాన్సర్స్, ఇట్లాంటివి చాలా క్యాన్సర్స్ కూడా మనకి డైరెక్ట్గా ఎవిడెన్స్ ఉంది.
Okay.
ఇట్లాంటి ఫుడ్స్ తింటే మనకి ఇట్లాంటి క్యాన్సర్స్ వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది అని మనకి ఎస్టాబ్లిష్ అయి ఉంది. సో తప్పకుండా ఫుడ్స్ వల్ల definitely it is causing cancer. ఫుడ్స్తో పాటు ఇప్పుడు మనం ఉన్న లైఫ్ స్టైల్ కూడా దానికి సపోర్టివ్గా లేదు. మన లైఫ్ స్టైల్ ఏమో మొత్తం sedentary, almost inactive, right? So మనకు ఆ ఎక్సర్సైజ్ లేకపోవడము, so combination of this food plus lack of exercise, exercise సరైన మాత్రలో లేకపోవడం వల్ల ఏంటంటే ఒబేసిటీ, బరువు ఎక్కువగా ఉండడము, ఓవర్ వెయిట్ ఉండటము, దానికి సంబంధించిన ఒక 9-10 క్యాన్సర్స్ ఉన్నాయి ఓన్లీ because of బరువు ఎక్కువ ఉండడం వల్ల, ఒబేసిటీ వల్ల. ఆ గ్రూప్లోనే 9 to 10 cancers మనకి రావచ్చు. సో ఈ ఫుడ్ హ్యాబిట్స్ వల్ల ప్లస్ ఈ ఎక్సర్సైజ్ లేకపోవడం వల్ల మనం ఆల్మోస్ట్ ఒక అట్లీస్ట్ 9 to 10 క్యాన్సర్స్కి 2-3 అడుగులు దగ్గరగా వెళ్తున్నాము. ఇవి చాలా చిన్న చిన్న విషయాలు అనిపించవచ్చు, బట్ ఇవి in the end, in the lot of things put together, it is causing cancer.
Okay. Right. So క్యాన్సర్ని గుర్తించాలి. ఒక సామాన్యమైన వ్యక్తి, అసలు ఎటువంటి మెడికల్ బ్యాక్గ్రౌండ్ లేని వాళ్ళు, అసలు ఎవ్వరు మాకు Cancer వచ్చింది, అలాంటి సిమ్టమ్స్ మాలో కనిపిస్తున్నాయి అని ఎలా గుర్తించాలంటారు?
సో ఒక నార్మల్ లేమ్యాన్ పీపుల్కి అంటే క్యాన్సర్కి సంబంధించిన డిఫరెంట్గా ఏం ఉండవండి సిమ్టమ్స్. జస్ట్ మనకి కొన్నిసార్లు జస్ట్ అలసటలాగా ఉంటుంది, ఓకే, రెస్ట్ తీసుకోకపోయినా అలసట తగ్గకపోవడము, లేకపోతే ఆకలేకపోవడము, బరువు ఎక్కువగా తగ్గడము, అంటే మనం డైట్ ఎక్సర్సైజ్ చేసే కాదు అనుకోకుండా ఎక్కువ బరువు తగ్గిపోవడము, 10 kgs అట్లా ఒక 3 మంత్స్లో, ఇట్లాంటివన్నీ కూడా జస్ట్ కామన్ సిమ్టమ్స్ కూడా కావచ్చు క్యాన్సర్కి.
ఓకే.
ప్లస్ మనకి డిజీజ్ సైట్ని బట్టి కూడా ఉంటాయి. అంటే మనకు Cancer ఏ భాగంలో అయితే వచ్చిందో దాన్ని బట్టి కూడా కొన్ని సిమ్టమ్స్ ఉంటాయి. కడుపులో నొప్పి, బ్లోటింగ్ కావడము, ఇట్లాంటివి కూడా కొన్ని ఫీమేల్ క్యాన్సర్స్కి, స్టమక్ క్యాన్సర్స్కి దారి తీయచ్చు. రక్త వామిటింగ్స్ అంటాము, అట్లాంటివి కావచ్చు. మనం మూత్రంలో కానీ మోషన్ వెళ్ళేటప్పుడు కానీ బ్లడ్ రావడము, ఇట్లాంటివన్నీ కూడా క్యాన్సర్స్కి సిమ్టమ్స్. రొమ్ములో గడ్డ చాలా కామన్ ఫీమేల్స్లో, లేడీస్లో. సో ఇది కూడా ఒక Cancer లక్షణం కావచ్చు. ఎక్కువగా హెడేక్ రావడము, మళ్ళీ మళ్ళీ రావడము, తగ్గకపోవడము, లేకపోతే Yes, brain tumours headache లాగానే ప్రెజెంట్ అవుతాయి.
హెడేక్ కూడా one of the reason.
కొన్నిసార్లు హెడ్ఏక్తో పాటు బాగా ఒకటేసారి వామిటింగ్ రావడము, అసలు తగ్గకపోవడము, ఇట్లాంటివి ఉన్నప్పుడు మాత్రం ఏంటంటే మనం తప్పకుండా చెకింగ్ చేయించుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు రొమ్ములో గడ్డ ఉంది, ప్రతి రొమ్ములో గడ్డ Cancer కాదు. కానీ అది మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళి వాళ్ళు పరీక్షలు చేసి మిమ్మల్ని టెస్ట్ చేసి చూస్తే కానీ తెలియదు. సో ఇట్లాంటివి నెగ్లెక్ట్ మాత్రం చేయొద్దు సిమ్టమ్స్.
Right.
So ఇవన్నీ చాలా కామన్ సిమ్టమ్సే. కడుపులో నొప్పి, హెడ్ఏక్, లేకపోతే దగ్గు, ఒక 3-4 వీక్స్గా ఉందనుకోండి, దగ్గు తగ్గలేదు, లేకపోతే దగ్గులో రక్తం పడుతుంది. సో ఇవన్నీ మనం కొంచెం అవేర్గా ఉండాలి. ఇట్లాంటివి ఏమైనా వస్తే డాక్టర్ని కన్సల్ట్ చేసి టెస్ట్ చేయించుకొని మనం దాని ప్రకారం చేసుకోవాలి.